Welcome to True nine News. Wanaparthy జిల్లా అమరచింత మండలం జూరాల ప్రాజెక్టుకు భూ నిర్వాసితులకు భూములు కోల్పోయిన వారికి నీరివ్వకుండా తమ ప్రాంత ప్రయోజనాలకు లబ్ధి చేకూరే విధంగా మాట్లాడడం మంత్రికి తగదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకుడు మేర్వరాజు మాట్లాడుతూ, ఒక్క రాష్ట్ర మంత్రి జూపల్లి భీమా ప్రాజెక్టు వద్ద పరిశీలన వచ్చి ఈ విధంగా మాట్లాడడం విడ్డూరంగా ఉందని, ఒక పక్క క్రాప్ హాలిడే ఉండగా తమ ప్రాంత ప్రయోజనాలకు లబ్ధి చేకూరే విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసమని బీజేపీ నాయకులు మెరవరాజు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దుబాయ్ వెంకటేశ్వరరెడ్డి, గొల్ల శ్రీనివాసులు, రాకేష్ శెట్టి పాల్గొన్నారు.
పార్టీ ఈరోజు మక్తాల్ నియోజకవర్గంలో కృష్ణానది పరివాహక ప్రాంతం అంతా కూడా ఈ నియోజకవర్గంలో ఉంది. ఈ ప్రాంత ప్రజల యొక్క నమ్మకాన్ని మోసం చేస్తూ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఈ ప్రజల్ని, ప్రాంత ప్రజల్ని మోసం చేయడానికి నిదర్శనంగానే నిన్న జరిగిన యొక్క జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళ నియోజకవర్గానికి రెండో పంటకు నీళ్లు విడుదల చేయాలని చెప్పి, యాసంగి పంటకు నీళ్లు విడుదల చేయాలని చెప్పి అధికారులు ఆదేశించడానికి నిదర్శనంగా చెప్తున్నాం. గతంలో నిరంజన్ రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజల యొక్క మోసం చేసి ఈ ప్రాంత ప్రజలకు రెండు పంటలకు నీళ్లు ఇవ్వకుండా ఆ ప్రాంతానికి నీళ్లు తీసుకుపోయి ఈ నియోజకవర్గ ప్రజలంతా కూడా మోసం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధానాన్ని కొనసాగిస్తూ ఈరోజు రామన్పాడు జూరాల రామన్పాడు రిజర్వాయరు ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాకే సాగునీరు తాగునీరు అందించే ప్రాజెక్టు. ముఖ్యంగా రాబోయే కాలంలో వేసవి కాలంలో తాగునీటి ఎద్దడిని సృష్టించడానికి ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు కొల్లాపూర్ నియోజకవర్గంలో యాసంగి పంటకు రెండు తడలు నీళ్లు ఇవ్వాలని చెప్పి ఈరోజు అధికారులను డిమాండ్ చేయడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు వెంటనే స్పందించి ఈ యొక్క అంశం పైన, జూరాల ఆయకట్టు పైన, అదేవిధంగా రామన్పాడు తాగునీటి పైన ఖచ్చితంగా స్పందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇదే విధానాన్ని కొనసాగిస్తే రాబోయే కాలంలో ఈ మక్తాల్ నియోజకవర్గం కృష్ణా నది పరివాహక ప్రాంత ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తారు. రాబోయే కాలంలో మీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. కావున ఇప్పటికైనా ఈ జూపల్లి కృష్ణారావు గారు మా ప్రాంతంలో మాకు మొదటి ఆయకట్టు ప్రాంత ప్రజలందరూ కూడా రెండు పంటలకు నీళ్లు అందించకుండా మీ ప్రాంత ప్రజలకు రెండు పంటలకు ఏ విధంగా నీళ్లు అందిస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క మొదటి ఆయకట్టు అయిన నందిమల్ల, మూలమల్ల, రేజింతల, తుంపల్లి, కట్టపల్లి గ్రామాలంతా కూడా భీమా ప్రాజెక్టు కింద ఉన్న భూత్పూర్ రిజర్వాయర్ కానీ, సంగంబండ రిజర్వాయర్ కానీ ఈ రోజు వరకు రెండు పంటలకు నీళ్లు అందించలేకపోతున్నారు. కావున తప్పనిసరిగా ఈ యొక్క మక్తాల్ నియోజక ప్రజలంతా కూడా చైతన్యమై రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ.